ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సీతాపతి రామచంద్రకి, రాధాపతి కృష్ణచంద్రకి, లక్ష్మీపతి నారసింహకి, పద్మాపతి వెంకటేశునికి, సీతాపతి రామచంద్రకి, రాధాపతి కృష్ణచంద్రకి, లక్ష్మీపతి నారసింహకి, పద్మాపతి వెంకటేశునికి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి. అయోధ్య రాముడు అందరి దేవుడు ధర్మ మార్గము చూపి, అయోధ్య రాముడు అందరి దేవుడు ధర్మ మార్గమే చూపి, రామనామము రామచరితము సర్వజనులకు ఆదర్శం. సీతాపతి రామచంద్రకి, రధాపతి కృష్ణచంద్రకి, లక్ష్మీపతి నారసింహకి, పద్మాపతి వెంకటేశునికి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి. బ్రతుకురాతను భగవద్గీతతో మార్చిన మురళీ కృష్ణుడు, భగవద్గీతను భగవద్గీతతో మార్చిన మురళీ కృష్ణుడు, యుక్త రీతిని యుక్త రీతిని బోధించిన పరమాత్మ. సీతాపతి రామచంద్రకి, రధాపతి కృష్ణచంద్రకి, లక్ష్మీపతి నారసింహకి, పద్మాపతి వెంకటేశునికి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి. నారాయణుడే నరసింహునిగా వెలసినాడు భువి పైన, నారాయణుడే నరసింహునిగా వెలసినాడు భువి పైన, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినాడు నరసింహ. సీతాపతి రామచంద్రకి, రధాపతి కృష్ణచంద్రకి, లక్ష్మీపతి నారసింహకి, పద్మాపతి వెంకటేశునికి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి, పవన సుత హనుమానుకి. కలియుగంబున భక్తుల బ్రోవగ వెంకటేశుడిగా వెలసి, కలియుగంబున భక్తుల బ్రోవగ వెంకటేశునిగా వెలసి, గోవిందాను నామముతో పాపములన్నీ తొలగి సీతాపతి రామ.